Hello viewers, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? వీడియోనైతే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ట్యూస్డే రోజు నేను స్పెషల్గా పూజ చేసుకుంటాను. అది కూడా ఎర్లీ మార్నింగే అయిపోతుంది. ఇంకా గుడికి వెళ్దామని రెడీ అయ్యి వెళ్తుంటే ఒకసారి తులసమ్మ దగ్గర మరొకసారి దండం పెట్టుకొని బయలుదేరుతున్నాను. అంతకంటే ముందు మంగళవారం రోజు కొన్ని పఠించే మంత్రాలుంటే అవేంటో చూ తెలుసుకుందాం ఫ్రెండ్స్. నేను ముందు రోజు నైట్ అయితే తమలపాకుల మాల అనేది రెడీ చేసి పెట్టుకుంటాను. అయితే మనకు తమలపాకులు మాల అల్లాలి, అది పొద్దున్నే మళ్ళీ టెంపుల్కి వెళ్ళే టైంకి కుదరదని చెప్పేసి నైటే అన్ని పనులు నేను ఎప్పుడైనా సరే ఈ మార్నింగ్కి ఏమి పనులు లేకుండా నైటే ముగించుకొని పెట్టుకుంటాను. అలా అయితే మాల అయితే రెడీ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కాకపోతే ఇవి మాల థ్రెడ్తోనే అల్లాలి, నీడిల్తో గుచ్చకూడదని తెలుసు. అవి కొన్ని దానికి చివర్లో ఎడ్జ్ లేవు, దానివల్ల నీడిల్తో గుచ్చాల్సి వస్తుంది. ఒకసారి పంతులు గారిని అడిగాను, వీలుని బట్టి చేయొచ్చు అన్నారు. ఇలా అయితే మాల అయితే రెడీ చేసుకుంటున్నాను. రేపు నేను అంటే మార్నింగ్ ట్యూస్డే మార్నింగ్కి కొన్ని విడి ఫ్లవర్స్ కూడా ఉంచానన్నమాట. స్వామివారికి ఇట్లా పూలు, అరటిపళ్ళు, కొబ్బరికాయతో అర్చన చేపిస్తే చాలా మంచిది. మన చేతులతో అల్లిన మాల వేస్తే ఇంకా చాలా మంచిది. మనకి ఎటువంటి మొండి కోరికలైనా తీరాలి అంటే మన చేతులతో పూలమాల కానీ ఏం దేవుడికి వేస్తే చాలా మంచిది. ఇలా పొద్దున్నే నా పూజ అయితే అయిపోతుంది ఫ్రెండ్స్. ఎప్పుడైనా సరే నేను పిల్లలకు స్కూల్కి బిఫోరే మొత్తం పూజ అయిపోయిన తర్వాత వంట అనేది స్టార్ట్ చేస్తాను. అన్ ఎవ్రీడే నేనైతే ఎర్లీ మార్నింగే లేవడం జరుగుతుంది. నాకు పూజ అంటే ఇంకా ఎర్లీ మార్నింగ్ దీపారాధన చేసేసుకుంటేనే నాకు ప్రశాంతంగా ఉంటుంది. పిల్లలు వెళ్ళినాక పూజ చేయాలని చాలామంది అనుకుంటారు, కానీ అప్పుడు ఏమవుతుందంటే ఒక పని తర్వాత ఒక పని ఎదురయ్యి ఆ టైం కాస్త లెవెన్ కాస్త ట్వెల్వ్ వరకు వచ్చేస్తుంది. అంత లేట్ అయితే అస్సలు నాకు ఎప్పుడూ చెయ్యను. నేను చేస్తేనే ఎర్లీ మార్నింగ్ చేయటమే నాకు అలవాటు. అదే మన ఇంట్లో మంచి ధూపం వల్ల పాజిటివ్ వైబ్స్ అనిపిస్తాయి ఎర్లీ మార్నింగ్ చేయడం. కనీసం మీరు సిక్స్ సిక్స్ థర్టీ సెవెన్ లోపైనా చేయడానికి ట్రై చేయండి. ఈరోజు ట్యూస్డే కారణంగా నేను మళ్ళీ తమలపాకులు వేస్తూ హనుమాన్ చాలీస్ అనేది చదువుతూ పూజ అనేది చేస్తాను. ఫ్లవర్స్ హనుమాన్ చాలీస్ చదువుతూ తమలపాకులు పెడుతూ సింధూరంతో శ్రీరామ అని రాసి, ఇంకా పొద్దున్నే నేనే పూజ అయిపోయి వంట చేయాలి కాబట్టి అదంతా చూపించలేదు. ఎందుకంటే మళ్ళీ పిల్లల స్కూల్ టైం దాటిపోతుంది కదా. శ్రీరామ అని సింధూరంతో తమలపాకుల మీద రాసి ఆంజనేయ స్వామి ముందు పెడుతూ చేస్తాను. ఈ పూజ చేసినాక పిల్లలు అయిపోయినాక కూడా చిన్న చిన్న హనుమానికి సంబంధించిన మంత్రాలు అయితే ఉంటాయి. అవి పఠించడం వల్ల రోజుకు పదకొండు సార్లు పఠించామనుకోండి, మనకి ఎంతటి మొండి కోరికైనా తీరిపోతుంది. చాలా నమ్మకం, ఎందుకంటే నేను పాటిస్తాను కాబట్టి. పొద్దున్నే ఇలా గుమ్మం ముందు ముగ్గు వేసుకుంటే ఎంత కలగా అనిపిస్తుందో. ఇలా కుంకుమతో అసలు యాక్చువల్లీ ఇంకా నా ఫ్లోర్ కనపడదు, కానీ వేరే కలర్ ఫ్లోర్ అయితే ఎంత చక్కగా ముగ్గులు కనిపిస్తాయో. అంటే వీడియోలో కనిపించదు, బయటకైతే కనిపిస్తుంది చక్కగా. ఇక్కడ దీపారాధన కూడా చేశాను కృష్ణయ్య దగ్గర. ఈ సూత్రాన్ని పఠించామంటే మనకి ఎంత మంచి మనసుకు ప్రశాంతత, ఎటువంటి కష్టమైన తీరుతుంది. త్వమస్సిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్సిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. త్వమస్మిన్ కార్యనిర్యోగే ప్రమాణం హరిసత్తమా హనుమాన్ యత్నమస్తాయ దుఃఖక్షయకరో భవ. ఈ మంత్రాన్ని మీరు రోజుకి పదకొండు సార్లు చదవండి. కుదిరితే ఇరవై ఒక్కసారి చదివినా కూడా చాలా మంచిది. ఇలాంటి మంత్రాలు ఎంతో శక్తివంతమైనవి. ఇవి మన పురాణాల్లోనే మనకు తెలిసిన పంతులు కూడా చెప్తున్నారు. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.